చూడండి, మా హోమ్లో ఉన్నటువంటి పుచ్చకాయ చెట్టు. ఇవి విత్తనాలు నేను తీసుకొచ్చి వేసాను అనమాట. సో పుచ్చకాయ చెట్లు చూడండి, దీనికి మనం డైలీ వాటర్ కనపడితే 2 డేస్ ఒకసారి, 3 డేస్కి ఒకసారి. సో కాయ అనేది పుచ్చకాయ కాసింది చూడండి. చూడండి, చిన్న పింద పడ్డది, కాయ కాసింది పుచ్చకాయ. సో దీని మొదలు ఇది అనమాట. చూడండి, 2 కాయలు కాసింది. మనం వీటికి వాటర్ పడితే తీగలు ఇట్లా వేసుకోవాలన్నమాట పుచ్చకాయ చెట్టుకి. కాయలు చూడండి, 2 కాయలు వేసున్నాయి. అట్లా మనం ఇంటికాడ అనేది పుచ్చ చెట్లు కానీ మనకు నచ్చినటువంటి ఏ చెట్లు అయినా వేయచ్చు. ఇంకో చెట్టు కూడా వేస్తున్నాం చూడండి, మా హోమ్లో వేసినటువంటి పుచ్చకాయ చెట్టు చూసారు కదా. మనం అన్నీ బయటే కొనాల్సిన అవసరం లేదు, మన హోమ్లో కూడా మనం వేసుకొని ఇట్లా పెంచవచ్చు అనమాట. దీనివల్ల మనకి ఎంత హ్యాపీనెస్ వస్తుందో, ఒక చిన్న కాయ కాసినా కూడా మనంతట మనం వేసి కోసేమోనని చాలా హ్యాపీనెస్ వస్తుంది. చూడండి పుచ్చకాయ అనేది. చూడండి, ఈ ఫ్లవర్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుందో చూడండి. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది కదా ఈ ఫ్లవర్ అనేది. చూడండి చెట్ల పైకి ఎట్లా అలుకుందో. దీని ఫ్లవర్ మొగ్గ చూడండి ఎలా ఉందో. చూడు, మొగ్గ ఇలా ఉంటుంది. మార్నింగ్ కల్లా పూస్తుందండి. ఇవి చెట్ల మీద అల్లుకునే ఫ్లవర్స్ అన్నమాట. చూడండి, కొన్ని మనం అనుకుంటాం కానీ చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్ అనేది. వీటి ఆకులు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇట్లా ఆకులు ఫ్లవర్స్ అనేవి. ఇట్లా కొత్త రకం ఫ్లవర్స్ అనేది మీకు తప్పకుండా పెడతానండి. ఇలాగే శివలింగం ఫ్లవర్స్ అనేది శివుడికి చాలా ఇష్టమైనవి, అవి కూడా పెడతాను ఒకసారి మీకు చూడండి తప్పకుండా వీడియో అనేది శివలింగం ఫ్లవర్స్ చూసి. అలాగే మీకు రకరకాల మల్టీ కలర్ ఫ్లవర్స్ అనేది తప్పకుండా పెడతాను, ఓకేనా? Thank you. సమ్మర్కి నీళ్ళు ఎక్కువ పట్టాను అనమాట. సో అందువల్ల ఫ్లవర్స్ అనేవి చూడండి ఎలా పూసాయో. లేదంటే ఫ్లవర్స్ చిన్న చిన్నవి గాన బాగా రాకుండా ఉంటాయి. నేను నీళ్ళు డైలీ పెడతాను అనమాట సమ్మర్కి. ఇప్పుడు మనకి ఎలా వాటర్ దాహం వేస్తుందో చెట్లు కూడా అంతే అండి. చూడండి ఎన్ని వేసినా చూడండి, ఒకసారి దూరం నుంచి కూడా తీస్తాను. ఇది చూడండి ఎంత పెద్దదో, మరి చాలా బాగుంది కదా, గుత్తులు గుత్తులుగా. చూడండి, ఇది వాటర్ శాతం సమ్మర్కి ఎక్కువగా నీళ్ళ శాతం పెడితే చూడండి కనకాంబరాలు ఎలా ఉన్నాయో. అట్లాగా మళ్ళీ మొగ్గలు చూడండి ఎలా వేస్తున్నాయో సమ్మర్కి చూడండి.
చూడండి మళ్ళీ మొగ్గల శాతం ఎట్లా ఉందో. ఇప్పుడే వాటర్ అనేది పెట్టాము. ఎక్కువగా నీళ్ళ శాతం పెడితే సమ్మర్కి మనకి ఎక్కువగా ఫ్లవర్స్ బాగా పూస్తాయి అన్నమాట. లేదంటే చిన్న చిన్న పూలు అనేది పూస్తాయి. చూడండి నేను వాటర్ వదిలేసాను అనమాట. మనం డైలీ సమ్మర్కి ఇట్లా వాటర్ అనేది ఎక్కువ పడితే పూలు అనేది బాగా పూస్తాయి అన్నమాట ప్రతి ఒక్కరు. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్. ఎక్కువగా నీళ్ళు పోయటం వల్ల చూడండి పూలు ఎలా పూస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. చూడండి పూలు ఎట్లా పూస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. ఇలా చూడు పెద్ద పెద్ద పూలు. మనం ఎక్కువ వాటర్ పోస్తే ఇలాగే పూస్తాయండి సమ్మర్కి. చూడండి ఎప్పుడు డైలీ పోస్తాం కదా, అందువల్ల మనకి మొగ్గలు కూడా ఎక్కువ వేస్తాయి అన్నమాట. లేదంటే మనకి వాడిన పువ్వులాగా చిన్న చిన్నవి గుడ్డు పూలు అనేది వస్తాయన్నమాట. ఓకేనా? ప్రతి ఒక్కరూ సమ్మర్కి చెట్లు చనిపోకుండా అలాగే ఎక్కువగా పెద్ద పూలు పెద్ద పెద్ద ఫ్లవర్స్ పూయాలి అని అంటే ఎక్కువ వాటర్ పడితేనే ఫ్లవర్స్ అనేది సమ్మర్కి బాగా పూస్తాయండి. చెట్లు అనేవి చనిపోకుండా అలాగే ఉంటాయి అన్నమాట. ఓకేనా?